Kindly subscribe this channel to enjoy more collection of moral stories.
ఒకప్పుడు దట్టమైన కాంగో అడవి మధ్యలో నాలుగు అసాధారణ జీవులు నివసించాయి. గంభీరమైన సింహం, దృఢమైన ఖడ్గమృగం, జిత్తులమారి నక్క మరియు తెలివైన ఏనుగు. ప్రతి ఒక్కరూ తమ ప్రత్యేకమైన బలాలు మరియు సద్గుణాలను ప్రగల్భాలు చేస్తూ అడవికి సరైన పాలకులని విశ్వసించారు. కాని ఒకరోజు ఆసక్తిగల మరియు సాహసోపేతమైన పిల్లల బృందం ధైర్యం, బలం, తాదాత్మ్యం మరియు తెలివితేటల ఆధారంగా నిజమైన పాలకుడిని నిర్ణయించే పోటీని చూసేందుకు ఆసక్తిగా అడవిలో పొరపాట్లు చేసింది. తెలివైన ముసలి గుడ్లగూబ, అడవి యొక్క నిష్పాక్షిక న్యాయమూర్తి, ఐదు విభిన్న పోటీలను నిర్వహించింది. ప్రతి ఒక్కటి నిర్దిష్ట లక్షణాన్ని పరీక్షించడానికి రూపొందించబడింది. మొదటి పోటీ ధైర్యం కోసం. పోటీదారులు చీకటి మరియు ప్రమాదకరమైన గుహ యొక్క లోతుల నుండి విలువైన రత్నాన్ని వెలికితీసే పనిలో ఉన్నారు. సింహం ఆత్మవిశ్వాసంతో గర్జించింది. ఖడ్గమృగం ధైర్యంగా ముందుకు దూసుకెళ్లింది. నక్క తెలివి తక్కువగా దూసుకుపోయింది. ఏనుగు స్థిరంగా ముందుకు సాగింది. ఏది ఏమైనప్పటికీ గుహ యొక్క మలుపులు మరియు మలుపుల గుండా నావిగేట్ చేయడానికి తన తెలివిని ఉపయోగించి నక్క విజేతగా నిలిచింది. నిజమైన ధైర్య సాహసాలు చాకచక్యంలోనే ఉన్నాయని రుజువు చేసింది. శక్తి పోటీ కోసం అటవీ నివాసుల మార్గాన్ని అడ్డగిస్తూ నదికి అడ్డంగా పడిపోయిన శక్తివంతమైన ఓక్ చెట్టును పెకిలించమని జీవులకు సవాలు చేయబడింది. సింహం పని మీద దూకింది. ఖడ్గమృగం తన శక్తితో దానిపైకి దూసుకుపోయింది. ఏనుగు తన అపారమైన బలంతో నెట్టింది మరియు నక్క అలాగే నక్క నిశ్శబ్దంగా గమనించింది. చివరికి ఏనుగు మరియు నక్క యొక్క సంయుక్త ప్రయత్నాలే నక్క ఏనుగు బలాన్ని సమర్థవంతంగా నిర్దేశించడంతో చెట్టును పక్కకు తరలించింది. వ్యూహంతో కూడిన బలం ఏదైనా అడ్డంకిని అధిగమించగలదని నిరూపించింది. తరువాత తాదాత్మ్యం పోటీ వచ్చింది. ఇక్కడ జీవులు చిక్కుకున్న కుందేళ్ల కుటుంబాన్ని రగులుతున్న అడవి మంట నుండి రక్షించవలసి వచ్చింది. సింహం సంకోచించింది. మంటలకు భయపడి ఖడ్గమృగం కుందేళ్లను పరిగణనలోకి తీసుకోకుండా బుల్డోజర్లోకి దూసుకెళ్లింది. ఏనుగు మంటలను నీటితో ఆర్పడానికి ప్రయత్నించింది మరియు నక్క నక్క వేగంగా లోపలికి దూసుకెళ్లింది. భయంకరమైన కుందేళ్లను ఒక్కొక్కటిగా సురక్షితంగా నడిపిస్తూ చూపిస్తుంది కరుణ మరియు అవగాహన. ఈసారి నక్క యొక్క తాదాత్మ్యం న్యాయమూర్తి మరియు పిల్లల హృదయాలను గెలుచుకుంది. పోటీ ఒక పురాతన చెట్టుపై చెక్కిన చిక్కును అందించింది. సింహం నిరాశతో గర్జించింది. ఖడ్గమృగం చెట్టుపైకి దూసుకెళ్లింది. ఇది చిక్కును సులభంగా అర్థం చేసుకుంది. ఏనుగు లోతుగా ఆలోచించినట్లు వెల్లడించింది మరియు నక్క నక్క తెలిసి నవ్వింది. దాచిన సందేశం: తెలివితేటలు ఎల్లప్పుడూ బ్రూట్ ఫోర్స్ గురించి కాదు, కానీ పదునైన తెలివి మరియు నిశితమైన పరిశీలన గురించి రుజువు చేస్తుంది.
చివరగా జీవులు పాలక పోటీని ఎదుర్కొన్నారు. అక్కడ వారికి రెండు ప్రత్యర్థి జంతు సమూహాల మధ్య సంఘర్షణను శాంతియుతంగా పరిష్కరించే పని ఇవ్వబడింది. సింహం కేకలు వేసింది, ఆధిపత్యం చెలాయించడానికి సిద్ధంగా ఉంది. ఖడ్గమృగం ఉక్కిరిబిక్కిరి చేసింది, ఆవేశానికి సిద్ధమైంది. ఏనుగు బాకా ఊదింది, బెదిరించాలనే ఆశతో. మరియు నక్క నక్క జాగ్రత్తగా గుంపుల వద్దకు వెళ్లి వారి మనోవేదనలను వింటూ ఉమ్మడి స్థలాన్ని కనుగొని వాటిని ఏకం చేసింది సామరస్యంగా. చివరికి సూర్యుడు హోరిజోన్ క్రింద ముంచినందున తెలివైన ముసలి గుడ్లగూబ ఫలితాలను ప్రకటించింది. ప్రతి జీవి ప్రశంసనీయమైన లక్షణాలను కలిగి ఉన్నప్పటికీ ధైర్యం, బలం, సానుభూతి మరియు తెలివితేటలను సమాన స్థాయిలో మూర్తీభవిస్తూ అడవికి నిజమైన పాలకుడిగా ఉద్భవించింది నక్క. నిజమైన నాయకత్వం బ్రూట్ ఫోర్స్ లేదా ఆధిపత్యం గురించి కాదని అర్థం చేసుకోవడం, తాదాత్మ్యం మరియు జ్ఞానం గురించి తెలుసుకున్న పిల్లలు ఉత్సాహంగా ఉన్నారు. మరియు ఆ రోజు నుండి అడవి తెలివైన మరియు దయగల నక్క యొక్క మార్గదర్శకత్వంలో అభివృద్ధి చెందింది. దాని నివాసులందరికీ జీవిత వృత్తంలో ఐక్యత మరియు అవగాహన యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది.